Hello everyone, welcome back to my channel Kiwi and Ammu vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ వచ్చేసి చాలా స్పెషల్ వ్లాగ్ అన్నమాట. ఆల్రెడీ తమ్నెల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది. మా మరిది engagement ceremony మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది ఫుల్ వీడియో ఈ వ్లాగ్లో ఉండబోతుంది. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసాక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి engagement కి ముందు రోజు అన్నమాట. ఇంకా అమ్మాయికి పెట్టేవన్నీ ఉంటాయి కదా, ఫ్రూట్స్, స్వీట్స్, మేకప్ సామాను, బ్యాంగిల్స్ ఇవన్నీ. సో ఇవన్నీ ప్యాక్ చేస్తున్నాము. ఇక్కడ నేను ఇంకా పింకీ, మా అత్తమ్మ వాళ్ళ బిడ్డ, సో మా ఆడపడుచు అన్నమాట తను, ఇంకా మా చిన్నత్తమ్మ కూడా వచ్చింది, జాయిన్ అయింది. సో ఇంకెవరు జాయిన్ అయితే వాళ్ళు. మొత్తానికి మేమైతే పని అయితే ముందు పెట్టుకున్నాము, అన్నీ ప్యాక్ చేద్దాము అని చెప్పేసి. ఈ బాస్కెట్స్ అన్నీ కూడా ముందు రోజు మేము షాప్లో తీసుకొచ్చుకున్నాము. కరీంనగర్లో అదేంటి ఆనంద్ జ్యువెలరీ షాప్ ఒకటి ఉంది, అందులోనే అన్నీ దొరికాయి మాకు. ఒకటే షాప్లో అన్నీ తీసుకున్నాం అన్నమాట. ఇంకా బ్యాంగిల్కి సంబంధించిన బాక్స్, మేకప్ సంబంధించినవి అన్నీ వాళ్ళే పెట్టి, అంటే engagement ఇవి అని చెప్తే జనరల్గా వాళ్ళే అన్నీ పెట్టి ప్యాక్ చేసి ఇచ్చారు ఆ బాస్కెట్స్లో. సో చూస్తున్నారు కదా, అక్కడ పెద్ద బాస్కెట్ ఉంది వుడెన్ది, అది నేనే సెలెక్ట్ చేశాను అన్నమాట. అందులో పెట్టేవన్నీ కూడా నేనే, అంటే వాళ్ళు పెట్టినవి కాకుండా కొన్ని కొన్ని నేనే సెలెక్ట్ చేసి అందులో వేశాను. యాక్చువల్గా షాపింగ్ చేసేటప్పుడు వీడియో తీసే ఆప్షన్ లేకుండే, అసలు ఫుల్ జనాలు ఉండే అన్నమాట. ఇంకా అందుకే అసలు వీడియో తీసుకోలేకపోయాను. మొత్తానికి ఫ్రూట్స్ అయితే ఆల్రెడీ నెట్ వచ్చిన బాస్కెట్స్లోనే మేము ఇలా పెట్టేశాము, చాలా ఈజీగా అయిపోయింది. అండ్ స్వీట్స్ అలా పెడితే బాగుండదు కదా అని చెప్పి ఇలా సపరేట్ బాస్కెట్స్ తీసుకున్నాను నేను. అండ్ ఫ్రూట్ అంటే స్వీట్స్ కూడా ఎప్పుడు పెట్టేవిగా జనరల్గా కాకుండా ఇలా ఏంటి స్ట్రాబెర్రీ టైప్ ఉండేటట్టు, ఇంకా ఏంటి ఇలా కస్టర్డ్ యాపిల్, ఇంకా లవ్ షేప్లో ఉండేటట్టు ఇలాంటివి ఆర్డర్ ఇచ్చాము మేము. పెద్ద పెద్దగా అంటే కనిపిస్తే బాగుంటుంది కదా, సీమంతాలకు వాటికి వీటికి పెడతారు కదా, సో అలా ఉండేటట్టు షాప్లో ముందు రోజే మా మామయ్య ఉండి ఆర్డర్ ఇచ్చారు. ఇంకా అవే నేను పింకీ మంచిగా నీట్గా, అంటే అవి పెద్ద పెద్దగా ఉంటాయి కదా, పగిలిపోకుండా మెల్లగా నీట్గా ఒకరు పట్టుకుంటే ఒకరు కట్ చేయడం, ఒకరు ప్లాస్టర్ వేయడం, అలా నీట్గా మేమే ప్యాక్ చేస్తున్నాము. అండ్ ఇవన్నీ పెట్టే బాస్కెట్స్ కూడా మేము సపరేట్ సపరేట్ తీసుకున్నాము. అంటే ఫ్రూట్స్ పెట్టడానికి వేరే బాస్కెట్స్ సిల్వర్ లాగా వచ్చి వాటికి నెట్ వచ్చింది. అండ్ స్వీట్స్కి ఏమో ఇలా గోల్డ్ కలర్ లాగా ప్లెయిన్ ట్రేస్ అలా తీసుకున్నాము. కాకపోతే మాకు స్వీట్స్ ఏంటంటే స్వీట్స్ చాలా పెద్దగా అయిపోయినాయి, ట్రేస్ చాలా చిన్నగా అయిపోయినాయి అన్నట్టు. జనరల్గా మేము అక్కడ ఉన్న వాటిలో మంచి ది బెస్ట్వి తీసుకున్నాము. ఇంకా అంతకన్నా మంచివి నాకు అక్కడ దొరకలేదు ఆ షాప్లో. అంటే ఒకటే షాప్లో ఇక అన్నీ తీసుకోవాలన్నట్టు అందులో ఉన్న బెస్ట్వి సెలెక్ట్ చేసి తీసుకున్నాను నేను. అండ్ ఇవి కాకుండా మళ్ళీ బ్యాంగిల్ బ్యాంగిల్స్ పెట్టడానికి సపరేట్ ట్రే, ఇంకా కుడకలు పెట్టడానికి సపరేట్ ట్రే తీసుకున్నాను. సో ఇంకా మొత్తానికి ఈ స్వీట్స్ పెట్టడానికి చాలా టైం పట్టింది. అవి పెద్దగా ఉండేసరికి ఒకదాని మీద ఒకటి, అంటే ఫోర్ పెట్టి ఫోర్ పైన ఇంకొకటి పెట్టి ఐదైదు పెట్టాలి కదా. సో ఇంకా వాటి మీద పెట్టి నీట్గా అవి చెదిరిపోకుండా, అంటే పగిలిపోకుండా నీట్గా అలా పింకి పట్టుకుంటే నేను ప్లాస్టర్ వేసి నీట్గా అయితే మొత్తానికి అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది అన్నట్టు. మేమైతే చాలా సాటిస్ఫై అయ్యాము. జనరల్గా ఇవి బయట ఆర్డర్ ఇద్దామని చెప్పేసి అన్నారు మా అత్తమ్మ వాళ్ళు. కానీ ఇంకా ఎంగేజ్మెంట్కి అంటే అబ్బాయి సైడ్ ఉండే పని అంటూ ఉంటే ఇదే పెద్ద పని. అంటే అమ్మాయికి సంబంధించినవన్నీ మనం ప్యాక్ చేసేవే ఉంటుంది కదా. సో ఇది ఈ హడావిడి అనేది చాలా మిస్ అవుతాం మనము అని చెప్పేసి మనమే చేద్దాము అని నా ఓన్ ఇంట్రెస్ట్తోనే నేను ఇవన్నీ ప్యాక్ చేయడం జరిగింది. మొత్తానికి ఈ ప్యాకింగ్ ఎలా ఉందో కామెంట్లో తెలపండి. ఇంకా అక్కడ ప్యాకింగ్ అయిన తర్వాత మెహందీ అయితే పెట్టుకున్నాము ఈవినింగ్ టైంలో. నాకు వచ్చిన డిజైన్ పింక్కి, పింక్కి వచ్చిన డిజైన్ నాకు, అలా సింపుల్గా ఏదో ఒకటి పెట్టేసుకున్నాము. ఇంకా ఆ రోజైతే అలా అయిపోయింది. ఇది వచ్చేసి engagement రోజు అన్నమాట. Engagement రోజు మార్నింగే లేసి ఇలా అయితే రెడీ అయ్యాము. నేను శారీ వచ్చేసి ముందు రోజే ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా ఆ రోజు నాకు చాలా ఈజీగా అయిపోయింది రెడీ అవ్వడం. ఇంకా నేను రెడీ అయ్యి పాపను రెడీ చేపియాలి కదా, అందుకే ముందే నేను ప్రీ ప్లానెడ్గా అలా ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ కాక ఇంకా నాకు ఈ ఎంగేజ్మెంట్లో బెస్ట్గా నచ్చింది ఏదైనా ఉంది అంటే ఈ రింగ్స్ పెట్టేదే. నిజంగా చాలా బాగా నచ్చింది. మా అత్తమ్మ ఏదో దానికోసం షాప్కి వెళ్తే ఇది కనిపిస్తే తీసుకుందంట. అండ్ ఇప్పుడు ఈ మధ్య అంటే రింగ్స్ పెట్టడానికి కూడా ఇలాంటివి దొరుకుతున్నాయంటే నిజంగా బెస్టే. అలా మంచిగా అనిపించింది. అంటే ఏదో సింపుల్గా బాక్స్లలో పెట్టకుండా ఇలాంటి వాటిలో పెడితే ఫొటోస్ వీడియోస్ తీయడానికి కూడా చాలా మంచిగా వస్తాయి కదా. మొత్తానికి మేము బ్యాంకెట్ హాల్కి అయితే రీచ్ అయ్యాము. అసలు వీడియో తీసే వాళ్ళే లేరు. ఏదో కొంచెం కొంచెం నేనైతే నా వల్ల అయినంత నేను కవర్ చేశాను. సో మొత్తానికి మెయిన్ మెయిన్ అయితే కవర్ చేశాను. సో ఇంకా మీరైతే వీడియో చూసేయండి. engagement రోజైతే ఇది మా చిన్నత్తమ్మును అత్తమ్మ వాళ్ళతోనే ఒక సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా మొత్తానికి మా విహారీ వచ్చి ఇంకా పూజ ఫస్ట్ గౌరీ పూజ అయితే చేస్తారు కదా, అదే పూజ చేస్తుండే పూజారి.
ఇంకా అక్కడ విహారికి పూజ అవుతుంటే మేము ఇక్కడ తీసుకొచ్చుకున్నవన్నీ నీట్గా పెట్టాము అందరికీ కనిపించేలాగా. ఫ్రూట్స్, ఫ్లవర్స్, ఇంకా అమ్మాయికి పెట్టే బ్యాంగిల్స్, శారీ. ఈ హార్ట్ షేప్లో Vihari and Anusha and engagement date, rings అవి ఉన్నాయి కదా, అది కూడా ముందు రోజు నైటే మేము చేసాము, నేను పింకీ ఇద్దరం కలిసి. సో అది ఏంటంటే వెల్వెట్ క్లాత్ వేసి దానిపైన పూసలతోని నేమ్స్ రాసాము. సో అది వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అసలు వీలు లేకుండే. ఇంకా చాలా బాగుంది కదా. జనరల్గా షుగర్ పైన నేమ్స్ రాస్తారంట, ఇంకా మేము డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి దానిపైన నేమ్స్ రాసాము. సో ఇంకా విహారీ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళాడు బట్టలు పెట్టిన తర్వాత. ఇప్పుడు అనుషకైతే బట్టలు పెడుతుంది అత్తమ్మ బొట్టు పెట్టి. సో ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా వచ్చుండే. చాలా వరకు అసలు మిస్ చేశాను నేను, అంటే ఇక్కడ అత్తమ్మకి అందియడానికి నేనే ఉండే ఇక్కడ ఒక పక్కకి, ఇంకా అటు వీడియో తీసుకుంటూ ఇటు కావాల్సినవన్నీ అందియడము, పెట్టేవి అవన్నీ ఉంటాయి కదా బట్టలు ఇంకా. సో ఇంకా అవన్నీ అందించుకుంటూ ఇటు వీడియో తీసుకున్నాను. అటు పక్కన వెళ్ళి తీద్దామంటే అటు ఎవరికైనా విద్దామన్నా కూడా ఎవరు లేకుండే, ఇంకా అటు మొత్తం కెమెరా వాళ్ళు అంతా కవర్ చేసిండ్రు. సో ఇంకా నా వల్ల అయినంత నేను కవర్ చేసిన. ఇప్పుడు నా మాకంటే ముందు అత్తమ్మ వాళ్ళకి బట్టలు పెట్టారు పిన్ని వాళ్ళు. కాకపోతే ఇంకా వాళ్ళ వీడియో ఎవరు తీయలేదు, ఎందుకంటే వాళ్ళకి కావాల్సినవి అందియడానికి నేనే ఉండే కదా. సో ఆ వీడియో ఎవరు తీయలేదు, ఇది మా అమ్మ తీస్తుండే. ఇంకా మాకు పెట్టే టైంకి కివి పడుకుంది, ఇంకా దాని ఫోటో కూడా రాలేదు బట్టలు పెట్టేటప్పుడు. సో ఇంకా మొత్తానికి అట్లా అయిపోయింది అన్నట్టు. ఇంకా మా పాప మంచిగా మంగళహారతి సాంగ్ మళ్ళీ స్టార్ట్ చేసింది. ఇంకా మైక్ కనిపించగానే మంచిగా మైక్ పట్టుకొని ఇలా సాంగ్ పాడుతుండే.
మంగళం నాదుదారుమయ సదాయమేత మంగళం కుంకుమేపే చందనలు తక్కిత ఆలకక్కతి శోభితయ భూరి మంగళం భూరి మంగళం భూరి మంగళం.
అంతమంది ముందు మైక్లో సాంగ్ పాడాలంటే నిజంగా ధైర్యం ఉండాలి. మాకైతే ఫస్ట్ టైము దాని వాయిస్ అంటే మైక్లో వినడము, అది భయపడుతుంది కావచ్చు అని అనుకున్నాం కానీ చాలా మంచిగా ధైర్యంగా పాడింది. అందరూ మెచ్చుకోవడమే కీ పాపని మంచిగా పాడింది అని చెప్పేసి. తర్వాత ఇంకా అది రింగ్స్కి పూజ చేస్తారు కదా, ఆ పూజ అయిన తర్వాత ఇంకా విహారికి పెట్టేవన్నీ పెట్టారు. అదే ఫ్రూట్స్ ఇంకా స్వీట్స్ అవన్నీ తీసుకొస్తారు కదా అబ్బాయికి పెట్టేవన్నీ, సో అవి తీసుకొచ్చారు. ఇంకా కీ పాపతోని అనుషు కూడా యాడ్ అయింది. తర్వాత అనుషకి పెట్టేవి కూడా వరుసగా అందరం పెడుతుండే. ఇంకా మేము పెట్టేది వీడియో ఎవరు తీయలేదు. సో ఇంకా ఒకటి ఫోటో ఉంటే అయితే ఫోటో యాడ్ చేశాను. ఇంకా అక్కడ అందరం వన్ బై వన్ చాలా ఉంటాయి కదా అమ్మాయికి పెట్టేవి, అందరం పెట్టి ఫొటోస్ దిగిన తర్వాత ఇంకా అనుషని కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నారు. ఇంకా అదంతా అయిన తర్వాత బట్టలు పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. సో ఇంకా వాళ్ళకి మేము, మాకు వాళ్ళు, అంటే ఓన్లీ దగ్గర మట్టుకే.
ఇలా స్టేజ్ పైన బొట్టు పెట్టి పెట్టించుకున్నాం అన్నట్టు. సో ఇంకా నేనైతే ఇక్కడ మా డాడీదున్ను అమ్మది ఒక్కటే కవర్ చేశాను. అందరిది పెట్టాలంటే లెంత్ అయిపోతుంది కదా. ఇంకా నాకు కూడా ఇక్కడ పనంతా అయిపోయింది. సో ఇంకా హ్యాపీగా వీడియో తీసుకోవచ్చని వీళ్ళనైతే వీడియో తీస్తుండే. అయినా నాకు ఈ కెమెరామ్యాన్లు అసలు ఎక్కడ ఛాన్స్ ఇస్తున్నారు, ఏదో దొరికిన సందులోకి వెళ్ళి ఏదో అట్లా వీడియోస్ ఫొటోస్ అయితే కొన్ని తీసుకున్నాను అన్నట్టు. మొత్తానికి మా విహారీ ఉన్ను అనుషది దండలు అయితే చేంజ్ చేసుకున్నారు. చాలా బాగున్నాయి కదా వాళ్ళ డ్రెస్సెస్ కూడా. నాకైతే కలర్ కాంబినేషన్ అదంతా కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఇప్పుడైతే రింగ్స్ చేంజ్ చేసుకుంటున్నారు. మెయిన్గా ఎంగేజ్మెంట్కి ఇదే కదా అట్రాక్షన్, రింగ్స్ చేంజ్ చేసి చేంజ్ చేసుకోవడము. సో ఇంకా చాలా మంచిగా హ్యాపీగా అనిపించింది వాళ్ళు అలా సెలబ్రేట్ చేసుకుంటుంటే. ఇక్కడ వచ్చేసి దండలు వేసుకుంటున్నారు. ఫస్ట్ అయితే అమ్మాయి వాళ్ళు తీసుకొచ్చిన దండలు వేశాక తర్వాత మేము తీసుకొచ్చిన దండలు అయితే వేస్తుండే. అండ్ ఈ దండలు కూడా స్పెషల్గా కస్టమైజ్డ్, ఇవి హైదరాబాద్లో చేపించాము. చాలా బాగున్నాయి కదా. అండ్ చాలా కాస్ట్లీ కూడా పూల దండలు, అవి చాలా రేర్ ఫ్లవర్స్ అంట. అండ్ ఇక్కడ వచ్చేసి మేము లవ్ షేప్ మీద బిహారీ అండ్ అనుష అని రాసాం కదా. సో అది వాళ్ళతో నేమ్స్ చెప్పిపియాలని పూజారి చెప్తే ఇక్కడ అదే చేస్తున్నాము. ఇంకా అక్కడ అదే నవ్వుతుండే వాళ్ళ నేమ్స్ చెప్పుకుంటూ. అండ్ ఇక్కడ ఒక వన్ డిసప్పాయింట్మెంట్ ఏంటంటే పాపం ముందు రోజు అంత కష్టపడి అవన్నీ చేసింది కదా పింకీ. సో ఇంక engagement రోజు చాలా సిక్ అయింది అన్నట్టు. పాపం తను రాను కూడా రాలేదు. ఇంకా మాకు ఉన్నది తనే ఆడపడుచు అని చెప్పాను కదా, మంగళారతి అదంతా కూడా మిస్ అయింది. ఇంకా లాస్ట్ మూమెంట్లో హెల్త్ బాగాలేకున్నా కానీ వచ్చి జాయిన్ అయింది. ఇంకా ఆమె ప్లేస్లో మా కివి పాప ఉన్ను అంశు బాబాయ్ బాబాయ్ అవుతాడు కదా, సో ఇంకా వాళ్ళు ఆడపడుచు ప్లేస్ని వాళ్ళు తీసుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి కేక్ కటింగ్ అయితే అవుతుంది.
మొత్తానికి కేక్ కటింగ్ అయితే అయిపోయింది. అందరం ఫొటోస్, వీడియోస్ అవన్నీ తీసుకున్నాము. తర్వాత ఇంకా మా పిల్లలకైతే ఇలా డ్రెస్ చేంజ్ చేశాక ఇంకా వాళ్ళ ముద్దులు చూడండి, అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే తిట్టుకుంటారు, అప్పుడే కౌగులించుకుంటారు. తర్వాత ఇంకా సాంగ్స్ పెడితే డ్యాన్సులు చేస్తుండే పిల్లలు ఇద్దరు కూడా.
ఇంకా వాళ్ళు ఎప్పుడు కొట్టుకుంటారో ఏంటో అని చెప్పి వాళ్ళని సాంగ్స్ పెట్టమని అడిగి సాంగ్స్ పెట్టి వాళ్ళనైతే స్టేజ్ పైన వదిలేసాము.
ఇద్దరు కలిసి డ్యాన్స్ చేయండి అంటే అదొక వైపు చేస్తుంది, ఇదొక వైపు చేస్తుంది. అసలు ఇద్దరికి సంబంధమే లేకుండా. బేసిక్గా వాళ్ళు ఇంకా ఈవినింగ్ అయ్యింది, క్రాంకీగా ఉండే, ఇంకా నిద్రకు వచ్చారు. వాళ్ళు ఏం చేస్తున్నారో బేసిక్గా వాళ్ళకే ఐడియా లేదన్నట్టు. ఇంకా సరేలే వాళ్ళనైతే వదిలేసాము. మొత్తానికి మా విహారీ engagement అయితే చాలా మంచిగా జరిగింది. మేమైతే చాలా హ్యాపీ. యాక్చువల్గా engagement రోజే లగ్నపత్రిక కూడా వేసుకోవాలి, కాకపోతే కొన్ని డేట్స్ ఇచ్చారు. ఆ డేట్స్ విషయంలో కన్ఫ్యూజన్ ఉండే, అందుకే పత్రిక వేసుకోలేదు. అది ఇంకొక డే ఉండబోతుంది. సో మీకైతే ఇప్పటి నుంచి అన్నీ ఇలా పెళ్లి వ్లాగ్సే రాబోతున్నాయి, one by one. Next shopping vlog అయితే పెట్టబోతున్నాను. సో మీకైతే ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నా. చాలా వరకైతే మిస్ చేశాను నేను, మెయిన్ మెయిన్ అయితే మొత్తానికి కవర్ చేశానని అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching Kiwi and Ammu vlogs.